జై భారత్ అయోధ్యరాజు ఛానల్ మీ ముందుకు వచ్చినటువంటి అంశం తోటి భారతీయులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈనాడు కాంగ్రెస్ పార్టీ యొక్క విధానము, ఆ పార్టీకి ఉన్నటువంటి కుళ్ళు కుతంత్రాలు, అసలు ఈ కాంగ్రెస్ పార్టీ అనేది ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా నుంచి వచ్చింది అనేది ఒకసారి పరిశీలించినట్లయితే, ఈ కాంగ్రెస్ పార్టీ అనేది స్వతంత్ర పోరాటంలో బ్రిటిష్ వాడు స్థాపించినటువంటి పార్టీ. ఆ పార్టీలోకి ఆనాడు మన భారతీయుల్ని ఆహ్వానించి ఆ పార్టీలో మీరు ఒక మీరు ఈ పార్టీ ద్వారా అనేక విషయాలు మీరు తెలియజేసుకుంటూ మీరు ముందుకెళ్ళొచ్చని చెప్పేసి వాళ్ళు ఏర్పాటు చేసినటువంటిది. అందులోకి మన వాళ్ళు వెళ్ళటం జరిగింది. సరే, దాంట్లో ఉన్నటువంటి పరిస్థితులు ఆనాడు ఈ యొక్క భారతీయులు అందులోకి వెళ్ళి ఒక వాళ్ళ యొక్క పందాలోకి మనం ప్రయాణం చేస్తున్నాం అనేది గమనించినట్టు, పందాలో ప్రయాణం చేయటం ఇదంతా గమనించినటువంటి వాడు గమనించటం, మన వాళ్ళందరినీ కూడా ఆ మైకులోంచి బయటికి తీయాలని ఒక ఆలోచన చేసినటువంటి బాలగంగాధర తిలక్ లాంటి మహా అనుభవ మహా ఆలోచన పరునైనటువంటి యోధుడు బాలగంగాధర తిలక్ వారు అందులోకి వెళ్ళి మళ్ళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టి విధానం, ఆ యొక్క ఉద్యమ విధానాన్ని మార్చి వాళ్ళని మళ్ళీ ఇది కాదు మనం చేసేది, ఈ రకంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో దాన్ని ముందుకు నడిపించినటువంటి వాళ్ళలో ఆనాడు బాలగంగాధర తిలక్ కూడా ప్రముఖులు. ఇది ఎందుకు చెప్పవలసి వస్తుంది అంటే అది ఎంత పెద్ద స్టోరీ, ఇంకా అక్కడికి వెళ్ళక్కర్లేదు. ఆ రకమైనటువంటి విదేశీ భావజాలంతో స్థాపించబడినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీలో అనేక మంది పనిచేసి మన వాళ్ళు స్వతంత్ర కోసం పోరాడి దాన్ని స్వతంత్ర ఏ ఆ జెండా కింద, కాంగ్రెస్ యొక్క జెండా కింద పనిచేసి, కాంగ్రెస్ పార్టీ పనిచేసి అనేక మంది ప్రాణాలు అర్పించారు ఈ దేశం కోసం. ఈ దేశాన్ని స్వతంత్రం కోసం కోట్లాది మంది ప్రాణాలు అర్పించారనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇక్కడ గమనించవలసింది ఏంటంటే చాలామంది వాస్తవాలు మాత్రం చెప్పలేరు. వాస్తవం ఏంటంటే ఐదు కోట్ల మంది భారతీయులు ఈ యొక్క పోరాటంలో చచ్చిపోవటం జరిగింది, వీరమరణాలు పొందారు అనే దాంట్లో మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సరే, అది ఎలా ఉన్నప్పటికైనా సరే ఇంతమంది పోరాడి ఇన్ని రకాలుగా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించి కోట్లాది మందిని ప్రాణాలు అర్పించి కోట్లాది మంది ఈ దేశం కోసం ప్రాణాలు అర్పిస్తే దీనికి లాస్ట్లో వచ్చినటువంటి వాళ్ళు ఈ గాంధీ నెహ్రూలు. మనకి పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల నలభై రెండులోనే నలభై ఆరులోని స్వతంత్రం వచ్చింది. నలభై ఏడు కాదు, నలభై ఆరులోని భారతదేశానికి స్వతంత్రం రావటం జరిగింది. ఆనాడే క్విట్ ఇండియా ఒక ఆనాడే సిపాయిల యొక్క తిరుగుబాటుతోటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఈ దేశానికి విజయ పతాకాన్ని ఎగరేసి మనకు స్వతంత్రం వచ్చింది ఆనాడే. కానీ దాన్ని ముసుకేసి మైకు పెట్టి ముసుకేసి దాన్ని గాంధీ నెహ్రూలు మళ్ళా దాన్ని మాయ చేసి దానికి వీళ్ళ యొక్క నాయకత్వాన్ని దాని మీద వీళ్ళ నాయకత్వంలోనే వచ్చిందన్నట్టుగా వీళ్ళు చేసుకోవాల్సినటువంటి కార్యక్రమం చేసుకోవాలని చెప్పేసి వీళ్ళు ప్లాన్ చేసి మళ్ళీ దీన్ని డైవర్ట్ చేయటం జరిగింది. చేసి ఆనాడు ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళతోటి లోపాయకార ఒప్పందాలు చేసుకుని ఈ దేశం కోసం పోరాడినటువంటి అతివాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేము ఆ వాళ్ళని వాళ్ళని మాకు అప్పచెప్పాలని వాళ్ళని వీళ్ళని అడగటం, వీళ్ళందుకు అంగీకరించి ఒక బాండు రాసుకుని వీళ్ళ భారతదేశానికి స్వతంత్రం తీసుకుని వీళ్ళ నాయకత్వంలో స్వతంత్రం వచ్చినట్టుగా భావి ప్రజల్ని ప్రజల్ని నమ్మించడం జరిగింది. సరే, ఏదైతే ఈ యొక్క నెహ్రూ ఏదైతే ఉన్నదో ఈ నెహ్రూ ఆ తర్వాత భారతదేశానికి ప్రధానమంత్రి ఎవరు కావాలని అనుకున్నప్పుడు పదిహేడు ప్రావిన్సీలు ఏవైతే ఉన్నాయో పద్దెనిమిది ప్రావిన్సీలు అనుకుంటా ఆనాడు. ఆ ప్రావిన్సీలు అంటే రాష్ట్రాలు ఆనాడు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ఆ రాష్ట్ర ప్రతినిధులు మనం ప్రధానమంత్రిని ఎన్నుకోవాలి కదా, ఎవరిని ఎన్నుకుందాం అనే దాని గురించి ఆలోచిస్తే అనేది వీళ్ళందరినీ తెలియ వీళ్ళందరికీ తెలియపరిస్తే సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రధానమంత్రి కావాలని చెప్పి పద్నాలుగు మంది పంపించడం జరిగింది. ఈ నెహ్రూకి ఏ ఒక్కరు కూడా ప్రధానమంత్రి కావాలని అనలేదు. అయితే గాంధీ గారు అక్కడ ముఖం మార్చుకుని ఈయన చాలా ఫీల్ అవుతూ ఉంటే అప్పుడు ఏంటి అసలు మీ ఉద్దేశం ఏంటి, మీరు ఎందుకు మొహం అలా పెట్టారు, మీ బాధ ఏంటని అడిగితే నెహ్రూని చేయాలనుకుంటున్నాను నేనని చెప్పి చెప్పడం జరిగింది. సరే అయితే అలాగే చేయండి అని చెప్పి ఆయన గౌరవించి నాయకులందరూ కూడా నెహ్రూ గారిని ప్రధానమంత్రి చేయడం జరిగింది. సరే, ఈ నెహ్రూని ప్రధానమంత్రి చేస్తే మనకన్నా ముందర ఈ పా ఈ ఇద్దరు నాయకులు కలిసి పాకిస్తాన్గా ఎడగొట్టడం జరిగింది. ఒక దేశాన్ని ముస్లింలు మాకు ప్రత్యేక దేశం కావాలని అనిపించి అనేక మందిని ఆనాడు ఆనాడు మహమ్మద్ జిన్నాక నాయకత్వంలో ముస్లింల్ని మాకు ఇది కావాలి, మాకు ప్రత్యేక దేశం కావాలని చెప్పి చెప్పించుకుని ఆ రకమైన ఉద్యమం లేవదీసి వాళ్ళకి ప్రత్యేక దేశంగా పాకిస్తాన్ ఎడగొట్టడం జరిగింది. సరే, పాకిస్తాన్ అంటూ ఎడగొట్టేటప్పుడు సరైనటువంటి పద్ధతులు ఎడగొట్టడం మానేసి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసి దాన్ని విచ్ఛిన్నం చేశారు. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలందరినీ అవతల పంపించాలి, అక్కడ ఉన్నటువంటి హిందువులందరినీ యువతలకి తేవాలి అను అనుకున్నప్పుడు సరైన ఒప్పందం చేసుకుని తేవటం మానేసి ఎక్కడున్న ముస్లింలు ఎలాగుంచి అక్కడ ఉన్నటువంటి హిందువులందరినీ కూడా వాళ్ళు తవిరి కొట్టి లక్షలాది మందిని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అత్యాచారాలు చేసి హత్యలు చేసి ఇరవై లక్షల మందిని పైగా మామూలుగా వాళ్ళని చంపేశారనే దాంట్లో ఎంత నిజమో ఒకసారి ఆలోచి ఎంత చంపేశారనే దాంట్లో ఎంతటి ఘోరం ఒకసారి ఆలోచించండి. ఆ రకంగా చేసి ఈ నెహ్రూ చేసినటువంటి, గాంధీ చేసినటువంటి కార్యక్రమానికి తిరిగి అలాగా భారతీయులను అనేక మందిని ఇదే హిందువుల్ని చంపించినటువంటి ఘనత వీరిద్దరిది కూడా. అయితే ఇక్కడ అదే కాకుండా మళ్ళా ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ముప్పై కోట్ల రూపాయలు పాకిస్తాన్కి ఇవ్వటానికి కూడా వీళ్ళు ఈ దేశ సంపదను ముప్పై కోట్ల రూపాయలు ఇవ్వటం కూడా జరిగింది. ఇలాగ అనేక విషయాల్లో వీళ్ళు చేసినటువంటి అలాగే రకంగా ఏదైతే పాకిస్తాన్ విడిపోయిన తర్వాత భారతదేశం అనేది ఐదు వందల సంస్థానాలు ఐదు వందల యాభై ఐదు వందల యాభై సంస్థానాలు భారతదేశంలో ఉంటే వాటిని అన్నింటిని కూడా విలీనం చేయటం అనేది ఇక్కడ జ విలీనం చేసుకుంటూ రావటానికి కీలక పాత్ర పోషించినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్. అదే రకంగా హరిసింగ్ రాజా హరిసింగ్ కాశ్మీర్ యొక్క రాజు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ దేశంలో నేను విలీనం అవుతానని చెప్పి ముందుకు వస్తే దాన్ని అలాగే ఉంచండి అని చెప్పేసి అడ్డం పెట్టినటువంటి వాడు నెహ్రూ. అయినప్పటికీ సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క సఖ్యం సఖ్యంతో కాశ్మీర్ నాడు మనం మళ్ళా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ఆక్రమించుకోవటానికి దాని మీదకి దాడి చేస్తే మనం వెళ్ళి దాన్ని తిప్పుకొట్టి ఆ యొక్క దాన్ని మనం స్వాధీనం చేసుకోవటం జరిగింది. కాశ్మీర్ మనలో విలీనం చేయటం జరిగింది ఆనాడు రాజా హరిసింగ్. దానికి ఏం చేశాడంటే దానికి ప్రత్యేక దేశంగా దానికి ప్రత్యేక ప్రతిపత్తి కల్పిస్తూ నెహ్రూ తీసుకున్నటువంటి నిర్ణయం ఏమంటారంటే దానికి ప్రత్యేక ప్రతిపత్తి, ప్రత్యేక ప్రధాని, ప్రత్యేక జెండా, ఈ రకంగా దానికి ఏర్పాటు చేయటం అనేది నెహ్రూ చేసినటువంటి. సరే, ఇలాగ దేశం మీద అనేక కుట్రలు చేస్తూ మన దేశంలో ఉన్నటువంటి భూభాగ అనేక కుట్రలు చేస్తూ ఆనాడు గాంధీ నెహ్రూలు చేసినటువంటి కుతంత్రాలు. సరే, ఈ నెహ్రూకి ఏంటి అనేది ఒకసారి ఆలోచించినట్లయితే ఈ నెహ్రూ అనేవాడు విదేశీ ఇత్తనం, ఆఫ్ఘనిస్తాన్ ముస్లింగా ఈ భారతదేశంలోకి అడుగుపెట్టి భారతదేశంలో ఇక్కడ పని చేసుకుని బతుకుతూ ఆనాడు బ్రిటిష్ వాళ్ళు టైములో ఇక్కడ మామూలుగా ఇక్కడ ఉన్నటువంటి ముస్లింల మీద మామూలుగా దాడి జరుగుతూ ఉంటే ఆనాడు ఉన్నటువంటి పోరాట ఆనాడు ఉన్నటువంటి పోరాటాల్లో ఆ రోజున తన ప్రాణం కాపాడుకుంటాం గురించి పండిట్గా పేరు పెట్టుకుని, నెహ్రూగా పేరు పెట్టుకుని వీళ్ళు కాశ్మీర్లో సెటిల్ అయ్యి కాశ్మీర్లో మామూలుగా అక్కడ మీకు వీళ్ళు అక్కడ ఉన్నటువంటి ఇక రాజా హరిసింగ్ దగ్గర ఇక్కడ పనివాడిగా జాయిన్ అయ్యి అక్కడ పని చేసుకుని వీళ్ళు మామూలుగా ఇక్కడ బతుకు తెరువు సాగించినటువంటి వాళ్ళు. వీళ్ళు ముస్లింలు. వీళ్ళు ఈ ముస్లిం అనేవాడు ఎందుకు ముస్లిం అయ్యా? కానీ మనం ఇక్కడ విదేశీ యొక్క పాలకుల్ని పారదోలేమే తప్పించి ఇక్కడ మనలో ఒకడు దొంగ ఉన్నాడు, విదేశీ వాడు ఇక్కడ ముసుగేసుకుని ఉన్నాడు అనే సంగతి ఆనాడు ఇక్కడ ఉన్నటువంటి భారతీయులు ఎవరు గమనించకపోవటం, మన నాయకులు ఎవరు కూడా ఈ పైన దృష్టి పెట్టకపోవటంలో మనం చేసినటువంటి పెద్ద పొరపాటు. ఇదేంటి, ఇది నిజమా, కాశ్మీర్ పండిట్లు కదా అనేటువంటి ఒక విధానాన్ని, ఒక ఒక విషయాన్ని మనం అందరూ ఇది నేను చెప్పింది తప్పు అని చెప్పి మీరు అందరూ భావించినట్లయితే దీనికి కొన్ని సాక్ష్యాలు మీ ముందుంచబోతున్నాను. నెహ్రూ, మహమ్మద్ జిన్నా, షేక్ అబ్దుల్లా, నెహ్రూ వీళ్ళు అన్నదమ్ములు అనేది ఒక కథనం మనం వినటం జరిగింది. వాళ్ళ వంశవృక్షంలో ఉన్నదనేది మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఎందుచేతనంటే వీళ్ళ ముగ్గురు కలిసి మూడు దేశాలుగా భారతదేశాన్ని ముక్కలు చేసి, ఇటు కాశ్మీర్ ఒక దేశము, పాకిస్తాన్ ఒక దేశము, భారతదేశంగా మూడు ముక్కలు చేసి మూడు ముక్కల్ని కూడా మామూలుగా పరిపాలించి ముగ్గురు ప్రధానమంత్రులుగా చేసుకోవాలి అనేటువంటి ఒక కుతంత్రమైనటువంటి ఆలోచన చేసి వీళ్ళు మామూలుగా ఇక్కడ ముసుగేసుకుని పని చేశారు అనే దాంట్లో ఖచ్చితంగా అర్థమవుతుంది. స్వతంత్ర పోరాటంలో మనం గమనించినట్లయితే దేశ విభజన జరిగినప్పుడు హిందువులకు జరిగినటువంటి అన్యాయాన్ని గమనించినట్లయితే ఆనాడు దాన్ని వ్యతిరేకించినటువంటి ఈ నెహ్రూ ఎవడైతే ఉన్నాడో అదే ఈ భారతీయుడైతే ఏ మతం వాడైనప్పటికైనా సరే వ్యతిరేకించేవాడు దాన్ని, కానీ వ్యతిరేకించలేదు. కారణం ఏంటి? ఇక్కడ హిందూ సమాజాన్ని సర్వనాశనం చేసి ఈ దేశం కూడా ఇస్లాం దేశంగా చేయాలనేది ఒక ఆలోచన అనేది ఆ ఇస్లాం అనే నెహ్రూ, ఇస్లాం నుంచి వచ్చినటువంటి నెహ్రూ హిందువుగా ముసుగేసుకుని ఇక్కడ మనల్ని సర్వనాశనం చేస్తున్నాడు అనేది గమనించలేకపోవటం భారతీయులు చేసినటువంటి పెద్ద తప్పు ఇది. ఎందుకు మరి? సరే, అది ఒకట. రెండో విషయం, ఆ రకంగా వీళ్ళు అవ్వడాలని చూసినప్పుడు కాశ్మీర్ని యొక్క శ్యామప్రసాద్ ముఖర్జీ యొక్క బలిదానంతో దాన్ని తిరిగి అక్కడ ఉన్నటువంటి ప్రధానమంత్రిని రద్దు చేయటం, అక్కడ ఉన్నటువంటి ప్రత్యేక ప్రతిపత్తిని ఆ ప్రధానమంత్రి జెండాను పీకేయటం జరిగింది. అక్కడ అది రాష్ట్ర ముఖ్యమంత్రిని చేయటం జరిగింది, రాష్ట్రంగా ఏర్పడటం జరిగింది.
సరే, ఇక్కడ ఇంకా ఇక్కడి నుంచి ఈ నెహ్రూ చేసినటువంటి ఘనకార్యాలన్నీ మనం చూసినట్లయితే కనుక తను చేసిన యొక్క దీర్ఘకాల పరిపాలన ఏదైతే ఉన్నదో, ఎక్కువ కాలం పరిపాలించినటువంటి నెహ్రూ ఎప్పుడూ కూడా ముస్లింల్ని భుజాన్ని ఎత్తుకుని ఇక్కడ హిందూ సమాజం పైన అనేక రకాలైనటువంటి నష్టాలు చేయటం అనేది హిందూ సమాజానికి తీవ్రమైన నష్టం నష్టం చేశాడు అనేది ప్రతి చోట మనకు కనపడుతూ ఉంటుంది. ఇకపోతే ఈ దేశాన్నిలో ఈ దేశం పైన దండయాత్ర చేసి ఈ దేశాన్ని సర్వ ఇక్కడున్న సంస్కృతిని సర్వనాశనం చేసి రామ జన్మభూమిలో ఉన్నటువంటి మూడు వేల ఆరు వందల దేవాలయాల్ని కొల్లగొట్టి అక్కడ రామ జన్మభూమిలో రామ మందిరాన్ని కొల్లగొట్టి అక్కడ చేసినటువంటి ఘనకార్యం ఏంటంటే, అలాగా చేసి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి సమాజం పైన, ఇక్కడ ఉన్నటువంటి హిందువుల పైన అత్యాచారాలు, హత్యలు చేసినటువంటి దుర్మార్గుడైనటువంటి బాబర్ ఎవరైతే ఉన్నాడో ఆ బాబర్ ఆఫ్ఘనిస్తాన్లో వాడి సమాధి ఉంది. అక్కడ ఏదైతే వాడి సమాధి ఉందో ఆ సమాధిని సందర్శించటం కోసం నెహ్రూ కూడా ప్రధానమంత్రి హోదాలో వెళ్ళి సమాధిని సందర్శించాడు. ఎవడైనా సందర్శిస్తాడండి? మనకి భయంకరమైనటువంటి శత్రువు, ఒక రాక్షసుడు లాంటి వాడు ఎవడైతే ఉన్నాడో ఆ సమాధికి వెళ్ళి ఈ దేశ ప్రధాని సందర్శించాడు అంటే మీకేమనిపిస్తుందో ఒకసారి చెప్పండి. ఇక్కడ ముస్లిమా హిందువా? ఇకపోతే ఆ తర్వాత చూసినట్లయితే ఈ దేశంలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో అయోధ్యలో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉన్నదో, ఆనాడు అక్కడ ఉన్నటువంటి బాలరాముడి విగ్రహాలకు పూజలు జరుగుతూ ఉంటే దాన్ని అక్కడ ఉన్నటువంటి ఒక అక్కడ ఒక చిన్న గొడవ రేగటం జరిగింది. ఆ గొడవ వల్ల అక్కడ ముస్లింలు హిందువులు అనే గొడవ తీసుకురావడం జరిగింది. ఆ గొడవల్లో ఏదైతే ఉన్నదో ఆ గొడవలకి ఆనాడు ఉన్నటువంటి జిల్లా మేస్టుడైనటువంటి కేకే నాయకురు గారు ఎవరైతే నాయకురుగా నాయరు గారు ఎవరైతే ఉన్నారో వారిని ఆ గొడవ ఏంటో చూడమని చెబితే అక్కడ ఉన్నటువంటి దాని మీద ఒక నివేదిక సమర్పించి అక్కడ బాలరాముడు ఉన్నాడు, పూజలు జరుగుతున్నాయి అది కాబట్టి చుట్టూ దానికి ఒక కాంపౌండ్ ఏర్పాటు చేసి హిందువులకు అప్పచెప్పాలని చెప్పేసి ఆయన ఒక నివేదిక ఇవ్వటం జరిగింది. ఆ నివేదికను వ్యతిరేకించి యొక్క నెహ్రూ ఏం చేశాడంటే అది ఏం కుదరదు, విగ్రహం తీసి అవతల పరిచేసి మీరు అక్కడ మామూలు ముస్లింలకు అప్పచెప్పమన్నాడు. అంటే ఇక్కడ దీన్ని అప్పుడు ఆ నాయకుడు గారు దాన్ని వ్యతిరేకించి అది కుదరదు అని చెప్పి ఆయన ఒక జీవో పాస్ చేశాడు, అది హిందువులదే అని చెప్పి అక్కడ హిందువులు పూజలు చేసుకోవచ్చు అని చెప్పి జీవో పాస్ చేశారు ఆయన.
కానీ ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూర్చోబెట్టి ఒక ప్రధానమంత్రిగా ఈ దేశ ఈ దేశం వాడు అయ్యుండి, భారతీయుడు అయ్యుండి, ఒక హిందూ అయి ఉంటే కనుక అక్కడ ఏదైనా జరిగి ఉంటే దాన్ని సక్రమంగా అక్కడ ఆ రోజుని జిల్లా మేజిస్ట్రేట్ అయినటువంటి కేకే నాయకుడి గారికి అప్పచెప్తేనే పరిష్కారం అయిపోయేది అది. కానీ పరిష్కారం అవ్వకుండా దాన్ని ఏమైనా ముస్లింలకు అప్పచెప్పాలని ప్రయత్నం చేసినటువంటి వాడు ఆనాడు నెహ్రూ. ఈయన్ని సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండ్ చేస్తే నాయకుడి గారు కోర్టుకి వెళ్ళటం, దాన్ని తిరిగి ఆ పోస్ట్ తెచ్చుకోవటం, మళ్ళీ అక్కడే వారు ఉద్యోగాన్ని కొనసాగించడం జరిగింది. అక్కడున్నటువంటి ప్రజలు ఆనాడు ఆయన భార్య అని పోటీ పెట్టుకుని ఎమ్మెల్యేగా, తర్వాత ఎంపీగా కూడా వారు నెగ్గటం జరిగింది రెండుసార్లు. ఎంత విచిత్రం అంటే కేకే నాయకుడు గారి యొక్క కారు డ్రైవర్ కూడా అక్కడ ఎమ్మెల్యే అవటం జరిగింది. అంటే అక్కడ అయోధ్య అయోధ్యలో జరిగేటువంటి దానికి నెహ్రూ వ్యతిరేకించిన దానికి అక్కడ వాళ్ళు ప్రజలు బుద్ధి చెప్పారు కదా. అంటే ఎంత ప్రజల్లో గూడు కట్టుకుని ఉన్నది రామజన్మభూమి విషయం. అయినా నెహ్రూ గమనించలేదు. గమనించబడటం కాదు, ఏమైనా సరే ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకుని అనగదొక్కేయాలని ఆలోచన చేసినటువంటి ఒక దుర్మార్గుడు ఈ యొక్క నెహ్రూ. అదే విషయాన్ని కొనసాగించుకుంటూ ఇందిరాగాంధీ టైంలో కూడా అదే చేసింది. ఆనాడు కూడా ఇందిరాగాంధీ ప్రధానమంత్రి హోదాలో వెళ్ళి బాబ్రీ యొక్క సమాధిని సందర్శించింది. వీళ్ళని మనం ఏమనాలి? బాబ్రీ సమాధిని సందర్శించారనే దానికి వీళ్ళ బాబ్రీ వారసులు అనేది ఇక్కడ స్పష్టమవుతుంది, గమనించండి. అక్కడికి వెళ్ళి పూలమాలలు సమర్పించుకుని వచ్చినటువంటిది ఇందిరాగాంధీ. ఆ ఇందిరాగాంధీ ఆనాడు పర్సనల్ సెక్రటరీ గారితో ఏమని చెప్పిందంటే, అబ్బా నేను ఎంతో ఆనందమయ్యాను, నా జన్మ ధన్యమైపోయిందని చెప్పింది. అంటే వాళ్ళ తాతో ముత్తాత అయి ఉంటాడు బాబరు అనేది ఇక్కడ మనం గమనించాలి. భారతీయుడు ఎవడైనా సరే వెళ్ళి బాబ్రీ సమాధిని సందర్శిస్తాడా అని నేను అడుగుతున్నాను ఈనాడు మనం మన మిమ్మల్ని అందరినీ కూడా. అంటే ముస్లిము వీడు వీడు దొంగ, వీడు ముసుగేసుకుని దేశాన్ని పాలించాడు అనే దానికి ఇక్కడ ఖచ్చితంగా అర్థమవుతుంది అనేది నేను చెప్పబోయేది. అదే రకంగా రాహుల్ గాంధీ, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రాహుల్ గాంధీ కూడా మన్మోహన్ సింగ్ని తీసుకుని పోయి బాబ్రీ సమాధిని సందర్శించాడు. ఈ మళ్ళా ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలని, ఈ దేశానికి ప్రధానమంత్రి అవ్వాలని వీళ్ళందరూ నాన్ బీజేపీ పార్టీలను ఇండియా కూటమిగా ఏర్పడి మేము సెక్యులరిస్టులము అని చెప్పేసి ఒక చేసినట్టు ఒక కూటమిగా ఏర్పడి ప్రయాణం మోదీ గారిని గద్దె దించాలని ప్రయాణం చేస్తూ ఉన్నారు.
సరే, సెక్యులరిజం అంటే ఏమిటి? దీనికి అర్థం తెలియ అర్థం మనం ఈ యొక్క భారతీయులు ఈ సెక్యులర్ సెక్యులర్ అనేది ఏంటంటే తెలుసుకోలేకపోవటానికి కూడా మనం సెక్యులరిజం అంటే ఏంటి అనే దాని గురించి అర్థం తెలుసుకోవాల్సిన అవసరం కూడా మన పైన ఉంది. అంటే సెక్యులరిజిస్టులు అంటే ఏమిటి అనే దాని గురించి కూడా మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ యొక్క విదేశీ విత్తనము, ఈ యొక్క నెహ్రూ కుటుంబము, దీని గురించి ఆలోచన చేసి ఇప్పటికైనా సరే ఈ నెహ్రూ కుటుంబాన్ని ఈ దేశంలో ఎక్కడా కూడా లేకుండా చేయవలసిన అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా కోరుతూ, తోటి భారతీయులందరికీ కూడా దీనిపైన ఆలోచన చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్. ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయమని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.